देखना तो, अनिति सुनता हूँ। बारे जैसे नरहाम, देखेगा वह भी जैसा, देखेगा तुम्हारे बाल भी जैसा। करा, देखना तो, अनिति सुनता हूँ। देखना तो, देखना तो देखो, तुम्हें बनुना भी जैसा। 내일 내일 수업 때문에 내일 가 봐야겠어. 안 미주 쏘나? 박스. 백에 보고 잘 우리 내리잖아. 내일 아델 보러 나가야겠어. 박스. 오늘 내년에. 오늘 수업 끝나서 뭐할 거야? 아, 영춘. 이거 뭐니? 나는 옷 사야. 나는 빈가족이야. 너는 뭐야? 너는 말라나가야. 에르만.

అందరూ జాబితా చూస్తున్నారు నిన్ను బాగా చూస్తున్నారా దురదృష్టంగా ధైర్యంగా ఉంటుంది అవసరం ఏం ప్రమాదమే లేదు చేయాలి చేస్తారు బాగా వరకు నేను సమీక్ష చేస్తాను సరేనా ఉండదు నన్ను నేను చేపిస్తాను నేను అంతేనే ఏం భయపడతావు ఏం కాదు బాగున్నావు నీ ధైర్యం నువ్వు ఒకేసారి ఆలోచించు నువ్వు అంతే రోజులు అంతే మామూలుగా నువ్వు బయట వెళ్ళి మళ్ళా నువ్వు పనిచేస్తున్నావు చెప్పి ధైర్యం బాగు ధైర్యం బాగుందా ఏం చేస్తావు చేసి మళ్ళా చేస్తున్నావు ధైర్యంగా అదే పెడతాం ధైర్యంగా ఉండేం కాదు అంతగా ఎక్కువ ముందు ధైర్యంగా ఉంటాం ఇక్కడ ధైర్యపడకూడదు జరిగింది కానీ బాధపడు ఇవన్నీ తెలుసుకుంటున్నాను జరిగింది దురదృష్టం కానీ మేము అందరం అండగా ఉన్నాం これを読んでください。これを